Bigg Boss 8వ సీజన్లో Jawan title song game changer నుంచి రీసెంట్గా రిలీజ్ అయిన రామచ్చ పాటలకు స్టెప్లేసి ఆదివారం ఎపిసోడ్కి హోస్ట్ nagarjuna ఎంట్రీ ఇచ్చారు. వచ్చి రాగానే డేంజర్ జోన్లో ఉన్న మణికంఠ, Vishnu Priya, నైనికని నిలబెట్టారు. వైల్డ్ కార్డు ఎంట్రీలని ఆపడానికి ఎదుర్కోబోతున్నారని హౌస్ అడగ్గా వారంతా సిద్ధంగా ఉన్నట్టు తెలిపారు. నైనిక ఎలిమినేట్ అయినట్టు nagarjuna ప్రకటించడంతో సీత ఎప్పట్లాగే కన్నీటి కుళాయిని ఓపెన్ చేస్తూ బోరుని ఎత్తేసింది. స్టేజ్ పైకి వచ్చిన నైనికని హౌస్లో ఎవరు ఎలాంటి వారనేది నాగడగ్గా ప్రేరణ మ్యానిపులేటర్, మణికంఠ వెన్నుపోటు పొడిచే వ్యక్తి, Vishnu Priya నకిలీ స్నేహితురాలు, pruthvi అటెన్షన్ స్పీకర్, నబీల్ ఆకాశవాది, సీత నిజమైన ఫ్రెండ్, నిఖిల్ గేమ్ చేంజర్, yashmiది మందబుద్ధి అని చెప్పుకొచ్చింది. తర్వాత ఈ వారం హౌస్మేట్స్ కోసం ఉత్తరాలు వచ్చాయి. కానీ అవి కొందరికి అందకుండానే వెనక్కి వెళ్ళిపోయాయి. వాటిని నాకు తిరిగొచ్చాడు. సీత, నబీల్, yashmi, మణికంఠ తమ లెటర్స్ అందుకొని ఎమోషనల్ అయ్యారు. ఇక హౌస్లో ఉన్న 8 మంది ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్గా టీమ్గా కొత్తగా వచ్చి 8 wild cards royal టీమ్గా ఉంటాయని నాకు వెల్లడించారు. తర్వాత తొలి వైల్డ్ కార్డుగా సీరియల్ సినిమాలతో పాపులర్ అయింది హరితేజ. Bigg Boss మొదటి సీజన్తో ప్రేక్షకులు మరింత దగ్గరైంది. గలగలా మాట్లాడే ఈమె గ్రాండ్ ఫినాలే వరకు చేరుకుని సెకండ్ రన్నరప్గా నిలిచింది. ఈ షోలో తర్వాత సినిమాలో బిజీ అవ్వడమే కాకుండా హోస్ట్గాను అవతారం ఎత్తింది. ఆ యూటర్న్, అరవింద సమేత వీరరాఘవ, ప్రతిరోజు పండగే హిట్ సినిమాలతో గుర్తింపు తెచ్చుకుంది హరితేజ. ఇటీవల రిలీజ్ అయిన దేవర సినిమా హీరోయిన్ ఫ్రెండ్గా మెప్పించింది. యాక్టింగ్, యాంకరింగ్ రెండిట్లోనూ ఆరితేరిన ఈమె ఇప్పుడు Bigg Boss 8వ సీజన్లో మొదటి వైల్డ్ కార్డ్ ఎంట్రీ కంటెస్టెంట్తో అడుగుపెట్టింది. తనకు నవదీప్ ఆల్ the best చెబుతున్న వీడియో పంపారు. అలాగే హౌస్లోని వెళ్లే ముందు స్టేజ్ పైకి హరితేజ కూతురిని తీసుకురావడం ఆమె ఎమోషనల్ అయ్యి కన్నీళ్ళు పెట్టుకుంది. తర్వాత రెండో వైల్డ్ కార్డ్ అయిన టేస్టీ తేజ, అసలు పేరు తేజ్దీప్. తెనాలిలో పుట్టి పెరిగిన ఇతడు 2017లో సాఫ్ట్వేర్ ఉద్యోగం హైదరాబాద్లో సెటిల్ అయ్యాడు. చిన్నప్పటి నుంచి నటన, సినిమాలంటే ఆసక్తి ఉన్న తేజకు కరోనా సెలవులు కలిసొచ్చాయి. 2020లో వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉన్నప్పుడు తెనాలిలో స్నేహితులతో కలిసి హోటల్కి వెళ్ళి భోజనం చేశాడు. ఆ వీడియో youtube లో పెట్టగా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇదేదో బాగా అనిపించిందని హైదరాబాద్లో వచ్చాక అదే కొనసాగించాడు. యూట్యూబర్గా తిండి వీడియోలు చేస్తూ బిజీ అయ్యాడు. అలా Bigg Boss 7వ సీజన్లో పాల్గొన్నాడు. 9 వారాల పాటు హౌస్లో ఉన్నాక షోకి టాటా బై బై చెప్పాడు. ఇప్పుడు 8వ సీజన్లోకి వైల్డ్ కార్డ్ కంటెస్ట్గా ఎంట్రీ ఇచ్చాడు. అమ్మ చేసిన పాల తాలికలను nagarjuna కోసం తీసుకొచ్చాడు. అలాగే తేజకి శోభా శెట్టి బెస్ట్ విష్ చెప్పింది.
మరో 20 లక్షలు యాడ్ చేస్తూ సెట్పైకి వచ్చిన వారికి సాగిన Vishnu Priya, రీతు వర్మ, దక్ష మగస్కర్ తన సినిమా కబుర్లు చెప్పింది. తర్వాత హౌస్లోకి వెళ్ళిన హౌస్మేట్స్కి వర్సెస్ వైల్డ్ కార్డుతో గేమ్ ఆడించాడు. ఈ గేమ్లో వైల్డ్ కార్డు కంటెస్టెంట్లకు హరితేజ గెలిచి 20 లక్షల ప్రైజ్ మనీ యాడ్ చేశాడు. అనంతరం మూడో వైల్డ్ కార్డు కంటెస్టెంట్గా నయని పావని హౌస్లోకి అడుగుపెట్టింది. ఈమె అసలు పేరు సాయిరాజు పావని. టిక్టాక్ స్టార్గా famous అయి short films, cover songs, చిత్రం మహారాణి, సూర్యకాంతం వంటి చిత్రాల్లో కనువిందు చేసిన ఈమె బ్యూటీ bigg boss 7వ సీజన్లో వైల్డ్ కార్డు కంటెస్ట్గా అడుగుపెట్టింది. దురదృష్టం కొద్ది వారాలకే ఎలిమినేట్ అయింది. అయితే నయని పావని నెక్స్ట్ సీజన్లో రావడం అయిందని అయితే నయని నెక్స్ట్ సీజన్లో రావడం పక్కా అనుకున్నారు. అందరూ ఊహించినట్లుగానే ఈ సీజన్లో అడుగుపెట్టింది. కాకపోతే మరోసారి Wild Card ద్వారా ఎంట్రీ ఇచ్చింది. ఇక శివాజీ నయనికి బెస్ట్ విషయం చెప్పాడు. తర్వాత నాలుగో వైల్డ్ కార్డుగా మెహబూబ్. డ్యాన్స్, యాక్టింగ్ అంటే పిచ్చి. అందుకోసం మెహబూబ్ చేయని ప్రయత్నం లేదు. కుటుంబ ఆర్థిక పరిస్థితి వల్ల సాఫ్ట్వేర్ కొలువులో చేరిన కలను వధించలేకపోయాడు. Web series, cover song, short films, TikTok వీడియోలతో ఫేమస్ అయ్యాడు. తక్కువ సమయంలోనే ఎక్కువ మంది ఫాలోవర్స్ సంపాదించుకున్నాడు. అలా తెలుగు bigg boss 4వ సీజన్లో అడుగుపెట్టిన టాస్కుల్లో సత్తా చూపించాడు. కండబలం బాగానే ఉన్నా బుద్ధిబలం తక్కువగా ఉండటంతో ఫినాలే వరకు వెళ్లకుండానే వెనుదిరిగాడు. ఇప్పుడు bigg boss 8వ సీజన్లో వైల్డ్ కార్డు కంటెస్ట్ అడుగుపెట్టాడు. ఇక మెహబూబ్ కోసం సోహెల్ ఆల్ the best చెప్పాడు. అలానే 4వ సీజన్లో ఎలా అయితే ఆడావో ఈసారి అంతకు మించి గెలవాలన్నాడు. జనక అయితే గనక మూవీ ప్రమోషన్లో భాగంగా సుహాస్ దిల్ రాజు టీం వచ్చారు. సుహాస్ హీరోయిన్ సంకీర్తన హౌస్లోకి వెళ్ళి ఓ రాయల్ టీమ్స్ గేమ్స్ ఆడించారు. ఇందులో గెలిచిన సీత మణికంఠ బెడ్రూమ్ రేషన్ కంట్రోల్ చేసే అధికారాన్ని సొంతం చేసుకున్నారు. ఇంకా తర్వాత ఐదో వైల్డ్ కార్డు ఎంట్రీగా రోహిణి వచ్చింది. ఒకప్పుడు సీరియల్స్లో మెప్పించిన రోహిణి ఇప్పుడు టీవీ షోలలో పాటు సినిమాల్లో, వెబ్ సిరీస్లలో నటిస్తూ రచ్చ చేస్తుంది. తన కామెడీ టైమింగ్స్ అందరికీ వినోదాన్ని పంచుతుంది. ఆ మధ్య కాలు సర్జరీ వల్ల కొన్ని నెలల పాటు తెరపై కనిపించలేదు. కానీ కోలుకున్న వెంటనే మళ్ళీ స్క్రీన్పై ప్రత్యక్షమై నవ్వుల జల్లు కురిపిస్తుంది. Bigg boss 3వ సీజన్లో పాల్గొన్న రోహిణి మరోసారి ఈ రియాలిటీ షోలో వైల్డ్ కార్డ్ కంటెస్ట్గా అడుగుపెట్టింది. ఇక శివజ్యోతి రోహిణి కోసం స్పెషల్ వీడియో పంపింది. హౌస్లో కామెడీ లోటు బాగా ఉందని దాన్ని ఫిల్ చేయాలని చెప్పింది. ఇక ఆరో వైల్డ్ కార్డుగా గౌతమ్ కృష్ణ బిగ్ బాస్కు రావడానికి ముందు పలు సినిమాలు చేశాడు. కానీ జనాలకు సుపరిచితుడైంది మాత్రం bigg boss 7వ సీజన్తోనే. చిన్నప్పటి నుంచి డైరెక్టర్ అవ్వాలనుకుంటున్నాడు. కానీ పేరెంట్స్ కోరిక మేరకు డాక్టర్ అయ్యాడు. తన కోరికలను చంపుకోలేక 2018లో దర్శకత్వంలో శిక్షణ పొందాడు. ఆ మరుసటి ఏడాది ఆకాశ వీధుల సినిమాకు సొంతంగా కథ రాసుకుని తనే డైరెక్ట్ చేస్తూ హీరోగా నటించాడు. బాలీవుడ్లోనూ సిద్ధు the rock star cinema చేశాడు. సినిమాలపైన ఫోకస్ పెట్టిన ఈ డాక్టర్ బాబు గత సీజన్లో సీక్రెట్ రూమ్కి వెళ్ళాడు. అశ్వత్థామ 2.0 అంటూ భారీ డైలాగులతో రీ ఎంట్రీ ఇచ్చాడు. కానీ ఫినాలే వరకు రాలేకపోయాడు. తాజాగా మరోసారి వైల్డ్ కార్డు ఎంట్రీ ఇచ్చాడు.
ఇంకా ఏడో వైల్డ్ కార్డుగా ముక్కు అవినాష్ వచ్చాడు. ఇండస్ట్రీలో అడుగు పెట్టాలనుకున్న ఆశతో ఎంతోమంది లాగే ఇతడు కృష్ణానగర్ చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగాడు. అవకాశాలు రాకపోయినా చిన్న చిన్న ప్రోగ్రాంలు జీవితాన్ని గడిపాడు. అనుకోకుండా ఓ కామెడీ షోలో ఛాన్స్ రావడంతో అతడి దశ తిరిగిపోయింది. 8 ఏళ్లలోనే టీం లీడర్గా ఎదిగాడు. చిన్నప్పటి నుంచి మిమిక్రీలు చేసే ఈ జగిత్యాల వాసికి bigg boss 4 సీజన్కు ఆఫర్ వచ్చింది. Bigg boss 4 సీజన్లో ఆఫర్ వచ్చింది. అదే విషయం కామెడీ షోకి నిర్వాహకులకు చెబితే ఇంకా 2 ఏళ్ల అగ్రిమెంట్ ఉందని, మధ్యలో వెళ్తే 10 లక్షలు కట్టాలని హెచ్చరించారు. ఆర్థిక అవసరాల వల్ల స్నేహితుల సాయం మరీ తీసుకుని ఆ డబ్బు కట్టేసి bigg boss వెళ్ళాడు. వైల్డ్ కార్డు కంటెస్ట్గా హౌస్లో అడుగుపెట్టిన అవినాష్ 12 వారాలు హౌస్లో ఉండి ఎంటర్టైనర్గానే అని నిరూపించుకున్నాడు. ఇప్పుడు మరోసారి bigg boss 8వ సీజన్లో వైల్డ్ కార్డు ఎంట్రీ ఇచ్చాడు. ఇతడికి శ్రీముఖి ఆల్ the best చెప్పింది. అలానే స్టేజ్పై మణికంఠ, నబీల్, విష్ణుప్రియలా యాక్ట్ చేసి నవ్వించాడు. తర్వాత 8వ వైల్డ్ కార్డు ఎంట్రీగా గంగవ్వ. వయసు పోయాక ఏ పని చేయతకాక ఓ మూలన కూర్చోవలసింది పోయి అలానే చాలామంది అనుకుంటారు. కానీ అది తప్పని నిరూపించింది గంగవ్వ. టాలెంట్ ఉంటే ఏ వయసులోనైనా రాణించవచ్చని నిరూపించింది. జగిత్యాల జిల్లా లంబాడిపల్లి గ్రామానికి చెందిన గంగవ్వ ఒకప్పుడు దినసరి కూలీ, కానీ ఇప్పుడు తన నటనతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. తన కట్టుబట్టు, అమాయకత్వం, గుడిసెతనం జనాలకు నచ్చేశాయి. Bigg boss నుంచి పిలుపు రావడంతో 4వ సీజన్లో అడుగుపెట్టింది. స్వచ్ఛమైన పల్లెలో బతికిన మట్టి మనిషికి ఏసీలు పడలేదు. ఈ గోస నా వల్ల కాదంటూ దండం పెట్టి బయటకు వచ్చేసింది. అయితే సొంతింటి కలను నెరవేర్చుకుంది. ఆ తర్వాత సినిమాలో నటించి ఇప్పుడు మరోసారి ధైర్యం చేసి bigg boss 8వ సీజన్లకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చింది. రాయల్ టీముకు ఒరిజినల్ గ్యాంగ్స్టర్ టీముకు చివరగా మరో గేమ్ ఆడించారు. అందులో రాయల్ టీం నుంచి అవినాష్, గంగవ్వ ఆడారు. ఓజీ టీం నుంచి వీరు విజయం సాధించడంతో వైల్డ్ కార్డ్ ఎంట్రీలకు ఈ వారం ఇమ్యూనిటీ లభించింది.